ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం. సత్తుపల్లి పట్టణంలోని బిజెపి కార్యాలయంపై మద్యం మత్తులో దాడికి యత్నించిన కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు సందీప్ ప్రశాంత్. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా సోషల్ మాధ్యమాల్లో పోస్టు పెడితే చంపేస్తామంటూ వీరంగం సృష్టించే ఏ ప్రయత్నం చేయగా అతన్ని నిలువరించిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు పోలీసులకు సమాచారం అందించగా స్పందించిన పోలీసులు వాళ్లను అరెస్ట్ చేసి వాళ్ళ కారును సీజ్ చేశారు. ఇదే విషయాన్ని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏవి రమేష్ పుల్లారావు యాదవ్, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిషన్ రెడ్డి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు శ్రీ బండి సంజయ్ కుమార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తగిన విచారణ జరిపించి కార్యాలయంపై దాడికి వచ్చిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈ వాళ్ళతోనే కాదు, గతంలో కూడా మా శ్రీనివాసరావుని బెదిరిస్తా ఉన్నారు, చంపుతామంటున్నారు, కొడతామంటున్నారు, పొడుస్తామంటున్నారు. దయచేసి కాంగ్రెస్ నాయకులు గోండాలు అవటం మంచి పద్ధతి కాదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సత్తుపల్లి నియోజకవర్గంలో చాలా మంది ఎమ్మెల్యేలు వచ్చారు. దయచేసి ఎమ్మెల్యే గారు కూడా మీ నోటీసులోకి రావాల్సిన అవసరం ఉంది. కార్యకర్తల్ని కార్యకర్తల్లా ఉంచండి, గూండాల్లాగా తయారు చేయకండి. మీరు గూండాల్లాగా తయారు చేస్తే మా కార్యకర్తలు ఆర్ఎస్ఎస్ నుంచి, ఏబీవీపీ నుంచి వచ్చారు. సైన్యం కంటే ఎక్కువగా వీళ్ళని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పోలీసు వారి దృష్టికి దీన్ని తీసుకెళ్లడం జరిగింది. వారి మీద కఠిన చర్యలు తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ ఈ యొక్క సత్తుపల్లి మళ్లీ మహాధర్నా చేసే కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మా శ్రీనివాసరావుకి వ్యక్తిగతంగా అతని మీద ఎటువంటి దౌర్జన్యం జరిగినా, అతని ప్రాణానికి గాని తనకి ఏదైనా హాని జరిగినా దానికి పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీది, ఇక్కడున్న ఎమ్మెల్యేది అని చెప్పేసి మేము ఖడాఖండిగా తెలియజేస్తాం.
పోలీసుల ముందే రెచ్చిపోతున్నా, పట్టించుకోండి పోలీసులు, చేతకాని పోలీసులు. సార్, మీ ముందు కూడా వార్నింగ్ ఇస్తుంటే ఏంటి సార్ ఇది? పార్టీ ఆఫీస్ ముందు డిపార్ట్మెంట్ ఇంకా విలువే ఉంటుంది చెప్పండి.
రండి రండి రండి.
బీజేపీ కార్యకర్త
నీ ధర్నాలకి నువ్వు రుణమిచ్చుకునే ఎవడు నేను కూర్చున్నా, నేను అడుగుతున్నా కదా. నువ్వు మాటలకి ఎవడు భయపడే అంత దమ్ము ఎవడికి లేదు. అదే నీకన్నా ఎక్కువ నేను భయపడినా, నేను కూర్చుంటా. నీకన్నా దమ్ము తెచ్చుకుందా బా, డిబేట్ మాట్లాడదాం బా, డిబేట్ మాట్లాడదా. నువ్వేమైనా చూసుకుందా? నువ్వు మాట్లాడు, నేను మాట్లాడుతా. ఏ నువ్వేం మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నా. బా, నీకన్నా ఎక్కువ మాట్లాడుతా నేను.
ఎక్కువ మాట్లాడతా.
ఏం కండిషన్ ఏం మాట్లాడుతున్నా ఆయన? ఏం మాట్లాడుతున్నా ఆయన అన్న?
ఏంటి?
ఏమైందండి? ఏమైంది?
పార్టీ ఆఫీసులోకి వస్తారా? పార్టీ ఆఫీసులో దౌర్జన్యానికి వస్తారా? పార్టీ ఆఫీసులో దౌర్జన్యానికి వస్తారా? పార్టీ ఆఫీసులో దౌర్జన్యానికి వచ్చారు. ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు వస్తాం, ముట్టడిస్తాం. మీ బీజేపీ ఆఫీస్ ముట్టడిస్తా. మీ బీజేపీ ఆఫీస్ ముట్టడిస్తా.
మూడు రాష్ట్రాలు.
రాహుల్ గాంధీ గారి మీద మాట్లాడితే
మూడు రాష్ట్రాలు. మూడు రాష్ట్రాలు మేము ఉన్నాం. మూడు రాష్ట్రాలు చెప్తున్నాం.
రాహుల్ గాంధీ గారి మీద మాట్లాడితే ముట్టడిస్తా.
ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గంలో లేనటువంటి సాంప్రదాయాన్ని
అన్న చెప్పండి.
ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గంలో లేనటువంటి సాంప్రదాయాన్ని ఈ కాంగ్రెస్ కార్యకర్తలని చెప్పుకునే వీళ్ళు భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీదకు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. ఎందుకయ్యా అంటే రాహుల్ గాంధీ మీద ఎవరో పోస్టు పెట్టారంట. ఎవరైనా పోస్టులు పెట్టుకుంటారు. మోడీ గారి మీద పోస్టులు పెడుతున్నారు. రాహుల్ గాంధీ అని ఎవరి మీదైనా పోస్టులు పెట్టుకుంటారు. మా పోస్టు మీకు నచ్చకపోతే పోలీస్ కేసు పెట్టుకోండి. అంతేగాని ఎప్పుడూ లేని సాంప్రదాయాన్ని కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు పంపించారా, వీళ్ళు సొంతగా వచ్చారా అన్నది తేలాలి. ఇప్పటికి హాఫ్ అన్ అవర్ అయింది, పోలీసు వాళ్ళు ఇంతవరకు ఇక్కడికి రాలా. అంటే ఎమ్మెల్యే గారు పర్మిషన్ తీసుకొని ఇక్కడికి వస్తారా? కానీ ఇది మంచి పద్ధతి కాదు. అరాచకం పెరుగుతుంది సత్తుపల్లి నియోజకవర్గంలో. ఇది చాలించుకోకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది.